Good morning everyone. My name is Neeraj. I study 9th class. Today topic is Chandassu. పద్యాలు ఎన్ని రకాలు? పద్యాలు మూడు రకాలు: ఉపజాతి పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు. మణికంఠ, స్టాండ్ అప్. ఉపజాతి పద్యాలు ఎన్ని రకాలు?
నాలుగు రకాలు: ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, పద్యం. సూత్రం Chandassu ఆధారం సూత్రం. దీనిని యమక రాజా బానిసలకంతో సూచిస్తారు.
ఉత్పలమాల పద్య గణరూపం.
ఉత్పలమాల పద్య లక్షణాలు. ఇది ఉక్తజాతి పద్యాలు. ఇది ఉత్పలమాల పద్యం. ఇందులో 20 అక్షరాలు ఉంటాయి. భరణ వభ రభ గణాలు ఉంటాయి. యతి స్థానం 10వ అక్షరం. ప్రాస నియమం కలదు. యతి ప్రాస కలదు.
చంపకమాల పద్యం గణరూపం.
చంపకమాల, నజబజ అనే గణాలు ఉంటాయి. యతిస్థానం 11వ అక్షరం. పాదంలోని అక్షరాల సంఖ్య 21. ప్రాస నియమం కలదు. యతి ప్రాస కలదు.
శార్దూల పద్యం గణరూపం.
శార్దూల పద్యం మసజస తతక అనే గణాలు ఉంటాయి. 13వ అక్షరం యతిస్థానం. ప్రాస నియమం కలదు.
అంత్య గురు సగను, ఆది గురు భగను, మధ్య లఘు రగను, మూడు లఘువులుంటే నగను, మూడు గురువులుంటే మగను, ఆది లఘు యగను, లఘు గురువు వస్తే వగను.
పద్యం. ఇది మధ్యమం పద్యం. ఇందులో 1 నుంచి 20 అక్షరాలు ఉంటాయి. ఇందులో సబరణమయవ అనే గణాలు వస్తాయి. యతి స్థానం 14వ అక్షరం. ప్రాస నియమం కలదు, యతిప్రాస కలదు.